Akhanda two విడుదల వాయిదా వెనుక అసలు కారణం. సినీ ఇండస్ట్రీకి దెబ్బ పడకుండా, చిరంజీవి గారికి మచ్చపడకుండా వారైతే ముందుకొచ్చి వారి వాళ్ళ వారి పరిస్థితిని అయితే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. కానీ దీనికి గల ప్రధాన కారణాలు చెప్పుకుంటూ వస్తే Akhanda two movie December ఫోర్త్న release కావాల్సి ఉన్న దాన్ని సో నెక్స్ట్ కొత్త రిలీజ్ డేట్ అనేది అప్డేట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఈ మూవీ రిలీజ్ అనేది వాయిదా పడడానికి మెయిన్ రీజన్ డిస్ట్రిబ్యూటర్లకి పాత బకాయిలు చెల్లించడం చెల్లించకపోవడం వల్లనే సో ఈ మూవీ అనేది వాయిదా పడింది అని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రావడం అయితే జరిగింది. ఇంకొకటి ఈ ఈ సినిమాకి సంబంధించి నిర్మాతలకు ప్లస్ డిస్ట్రి ఫైనాన్షియల్ కంపెనీ వాళ్ళకి కూడా సో పాత పాత కేసు అనేది నడుస్తుంది ఈ అమౌంట్ ఇష్యూలోనే. సో దాని కారణంగా కూడా ఈ మూవీ రిలీజ్ అనేది పోస్ట్ పోన్ అయితే జరిగింది అని చెప్పేసి చాలా క్లియర్ గా తెలుస్తుంది. కానీ ఏదైతే చెవులకి వినిపిస్తుందో ఎవరో ఒకరు చెప్తే పది మందికి అలానే వినిపిస్తుంది. సో అది ఏంటంటే చిరంజీవి గారు హస్తం ఉంది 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 అని ఒక పుకార్లు అయితే లేపెట్టేశారు. సో దాన్ని అయితే ఖండిస్తూ టూ మీకు అఖండ akhanda two బృందం కావచ్చు, లేకపోతే డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ముందుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళు వారి వారి కారణాలు అనేది చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. సో ప్లీజ్ ఆ ఫేక్ అండ్ ఫేక్ వార్తలను అయితే బయటికి తీసుకురాకండి దయచేసి. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్స్ కోసం ఫాలో అవ్వండి టీవీ డబల్ సిక్స్ ఛానల్.